నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలు గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా రామగుండంలో గోదావరిఖని ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇట్టి వేడుకలను స్థానిక అసోసియేషన్ ఫోటో భవన్లో కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే గారికి పూలమాల సమర్పించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కార్పొరేటర్ పెద్దపల్లి ప్రకాష్ చేతుల మీదుగా ఫోటోగ్రాఫర్లందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా కేక్ కటింగ్ చేసి ఫోటోగ్రాఫర్లకు, స్థానికులకు మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు మాట్లాడుతూ, ఫోటో అనేది మన స- సజీవ సాక్షి అని, తమంతా ఫోటోగ్రాఫ్ల కొనసాగడం గర్వించదగ్గ విషయమని కొనియాడారు. కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురేను స్మరించుకోవడం, ప్రపంచ ఫోటోగ్రఫీ డేను జరుపుకోవడం ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ బాధ్యతని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథి పెద్దలి ప్రకాష్కి అసోసియేషన్ పెద్దలు సన్మానించడం జరిగింది.
మీరు ఈ- ఇంత మంచిగా ఈ వేడుకలు ఇక్కడ ఏర్పాటు చేసుకొని మరి నన్ను ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ప్ర- ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మనం ఖచ్చితంగా ఎవరినో ఒకరిని గౌరవించుకోవాలి. మన ఈ రోజు వచ్చినటువంటి మన ముఖ్య అతిథి మన కార్పొరేటర్ పెద్దెల్లి ప్రకాష్ గారిని సన్మానించవలసిందిగా బైరం సతీష్ గారిని, అలాగే మహర్షి శ్రీరన్న గారిని కోరుతా ఉన్నాం.
Thank you అన్న.
సరిగ్గా
Thank you thank you అన్న.
అగ్గిపెట్టె లేవా?
ఈనాటి నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే కేకును
ఏదో తాగేటోళ్ళు ఉన్నా కూడా బయట పడరు. అది వాస్తవం.
హలో.
లేదంటారు, ఉన్నా కూడా.
ఏ మనోళ్ళకి ఎవరికి లేదు.
అది సమ్మాన్ లేకుండే అవతల సమ్మాన్ లేకుండే.
చెడ్డ అలవాట్లు ఎవరికి లేవు, అంత మంచోళ్ళే, చాలా సిన్సియర్లీ.
ఏమో, బాగుంది మనకి.